మంత్రి సీతక్కకు పీసీసీ చీఫ్ పదవి కట్టబెట్టనున్నట్లు జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. పీసీసీ చీఫ్ పదవి సీతక్కకి వస్తే తొలి ఆదివాసీ మహిళగా ఆమె రికార్డు సృష్టించనున్నారని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే సీఎం రేవంత్ సైతం ఆమె పేరునే హైకమాండ్ కి సూచించనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఆ పదవిని దాదాపు పది మంది ఆశిస్తుండగా అనూహ్యంగా సీతక్క పేరు తెరపైకి రావడం విశేషమనే చెప్పవచ్చు. చివరికి ఎవరికి ఛాన్స్ లభిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం పీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగాను కొనసాగుతున్నందున పార్టీ బాధ్యతలను మరొకరికి అప్పచెప్పాలన్నది ఏఐసీసీ ఉద్దేశం. అయితే లోక్సభ ఎన్నికల పోలింగ్ కంప్లీట్ కావడంతో త్వరలోనే ఆ మార్పు ఉంటుందా లేక స్థానిక సంస్థ ఎన్నికల తర్వాత ఉంటుందా అనే విషయంపై పార్టీ త్వరలోనే స్పష్టత ఇస్తున్నట్టు తెలుస్తుంది. రైట్, పీసీసీ చీఫ్ బరిలో మంత్రి సీతక్క పేరు అయితే అనూహ్యంగా అనూహ్యంగా బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. సో ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, పీసీసీ చీఫ్ బరిలో చాలా మంది పేర్లు కూడా వినిపించినప్పటికీ మనకి ఇప్పుడు మంత్రి సీతక్క పేరు తెరపైకి రావడం కూడా మనకి వినిపిస్తుంది. ఆమె పేరు ఎక్కువగా చెప్పినట్లు వినిపిస్తుంది. సో డీటెయిల్స్ ఏంటి?
మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించి ఏదైతే తీవ్ర చర్చ జరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో కూడా ఆ రెండు బాధ్యతలు అనేది కష్టతరంగా ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన అయిన అయ్యాక కూడా ఏదైతే పాలన మీద సీరియస్గా దృష్టి పెట్టాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కూడా ఆ గతంలో కూడా మార్పులు చేర్పులు ఉంటుందని కూడా ప్రధానంగా భావించినప్పటికీ కూడా ఏదైతే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా అధ్యక్ష పదవి మార్పు విషయం అనేది అధిష్టానం పక్కన పెట్టిందని చెప్ప చెప్పాలి. సో ఈ ఏదైతే పార్లమెంటు ఎన్నికలు పోలింగ్ అయిపోయినప్పటికీ అయిపోయినప్పటికీ కూడా ఏదైతే ఈ రేవంత్ రెడ్డి పాలన మీద సీరియస్గా దృష్టి సారించాలని కూడా భావిస్తున్నాడు. మరొక వైపు ఏదైతే రానున్న ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా మనకి ఏదైతే మున్సిపాలిటీ కావచ్చు, అదేవిధంగా పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికల కోసం కూడా కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ఫోకస్ పెట్టింది. మరొక వైపు ఇప్పటికీ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, పాలన పాలనకు పక్కన పెట్టి ఏదైతే రాజకీయాలు చేస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డిపై కూడా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ప్రధానంగా పాలనపై సీరియస్గా దృష్టి పెట్టాలని కూడా భావిస్తున్న నేపథ్యంలో కూడా పీసీసీ అధ్యక్ష పదవిని రేవంత్ రెడ్డి వదులుకోవాలని కూడా చూస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా అధిష్టానం సీరియస్గా ఏదైతే తెలంగాణలో అందరినీ కలుపుకుపోవడంతో పాటు అనుభవం ఉన్న వ్యక్తులపై కూడా అధిష్టానం దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో కూడా సీనియర్లు అందరూ ఇప్పటికే ఏఐసీసీ వద్ద లాబింగ్ చేస్తున్న పరిస్థితి. దీపదాసు మున్షితో పాటు కూడా కేసీ వేణుగోపాల్, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో పాటు రాహుల్ గాంధీ, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే దగ్గర లాబింగ్ కూడా చేస్తున్నారు సీనియర్లు. ప్రధానంగా పది మంది దాకా ఈ పీసీసీ అధ్యక్ష పదవి పదవికి పోటీ పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఒకసారి వాళ్ళ పేరు చూసుకున్నట్లయితే మొదటి నుండి కూడా ఇటు భట్టి విక్రమార్క కూడా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నాడు. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ కూడా కర్ణాటకలో డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్ వద్దనే పీసీసీ అధ్యక్ష పదవి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా ఆ తరహాలోనే తెలంగాణలో తనకు అవకాశం కల్పించాలంటున్నారు. మరొకవైపు మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డికి పార్టీ వ్యవహారాల్లో కూడా చురుగ్గా వ్యవహరించడంతో పాటు అండ అండదండగా కూడా మహేష్ కుమార్ గౌడ్ ఉన్న పరిస్థితి ఉంది. మరొక వైపు సంపత్ కుమార్ కూడా సంపత్ కుమార్ సీనియర్ నేత, అదేవిధంగా సంపత్ కుమార్ కూడా సామాజిక వర్గం పరంగా రిజర్వ్ ఎస్సీ క్యాండిడేట్. సో ఆ ఆ సామాజిక వర్గం నేపథ్యంలో కూడా తనకు అవకాశం కల్పించాలని కూడా చూస్తున్న పరిస్థితి. మరొక వైపు అద్దంకి దయాకర్ అద్దంకి దయాకర్ విషయానికి వస్తే కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ టికెట్ని త్యాగం చేయడంతో పాటు పార్టీ కోసం కమిట్మెంట్గా పనిచేసే వ్యక్తి, అదేవిధంగా పార్టీకి సంబంధించి ఎప్పుడూ నిజాయితీగా నిబద్ధతగా ఉండే వ్యక్తి. సో అద్దంకి దయాకర్ పేరు కూడా తెరపైకి వచ్చిందని చెప్పొచ్చు. మధుయాష్కి గౌడ్, అదేవిధంగా షబ్బీర్ అలీ, వీళ్ళు వీళ్ళు కూడా అవకాశం కల్పించాలని కూడా చూస్తున్న పరిస్థితి. కానీ తాజాగా తెరపైకి సీతక్క అలియాస్ దనసరి అనసూయ, ఈ పేరు వింటేనే తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజాదరణ పొందిన పేరు అని చెప్పాలి. ఎందుకంటే సీతక్క ఎప్పుడైనా ఫైర్ బ్రాండ్గా కాంగ్రెస్ పార్టీలో వ్యవహరిస్తుంది. మరొక వైపు రేవంత్ రెడ్డికి ఎప్పుడూ అండదండగా ఉంటున్న పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుండి కూడా రేవంత్ రెడ్డి అదేవిధంగా సీతక్క ఇద్దరు ఏదైతే దగ్గరగా వ్యక్తులు ఉన్న ఉన్న పరిస్థితి. సో పార్టీ వ్యవహారాల్లో కూడా రేవంత్ రెడ్డికి చేదోడు వాదోడుగా ఉన్న వ్యక్తి, మరొక వైపు తెలంగాణ ఎప్పుడూ కష్టపడి పనిచేసే వ్యక్తి సీతక్క అని కూడా పేరుంది. ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా మంత్రి పదవి కూడా ఏదైతే పంచాయతీరాజ్ మంత్రి క్యాబినెట్లో కూడా చోటు కల్పించడం, అదేవిధంగా నిత్యం ప్రజల్లో ఉంటూ తనకు అప్పచెప్పిన బాధ్యతల్ని పూర్తి స్థాయిలో నెరవేరుస్తుంది. మరొక వైపు తెలంగాణ వ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా అధిష్టానం సీతక్క పేరుని కూడా పరిశీలిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా తాజాగా ఏఐసీసీ లిస్టులో కూడా సీతక్క పేరు వినిపిస్తుంది. అయితే సీతక్క ఆదివాసికి ఆదివాసీ తెగకు చెందిన వ్యక్తి, అదేవిధంగా ఒక మహిళ, ఒకవేళ మహిళా కోటాలో కూడా అధ్యక్ష పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా సీతక్కకి దాదాపు ఖాయమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సీతక్క ఇటు ఆదివాసీ మహిళగా ఉంది, అదేవిధంగా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తుంది, అదేవిధంగా ప్రతిపక్షాలను కూడా ధీటుగా సమాధానం చెప్పగలిగే సత్తా ఉన్న వ్యక్తి. ఈ నేపథ్యంలో కూడా సీతక్కకు ఇస్తే ఖచ్చితంగా పార్టీ పార్టీ గాడిన పడుతుంది. రేవంత్ రెడ్డి తరహాలోనే వ్యవహారాలని చక్కదిద్దగల సమర్థత ఉన్న నాయకురాలను కూడా అధిష్టానం భావిస్తుంది. ఒకవేళ ఈ నేపథ్యంలో సీతక్కకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ రకంగా రేవంత్ రెడ్డి ఇలాగా పార్టీ వ్యవహారాలు చేయగలదనేది కూడా ఇటు అధిష్టానం ఏఐసీసీ కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఒకవేళ పీసీసీ మార్పు మార్పులు చేర్పులు ఒకవేళ చేస్తే మాత్రం ఖచ్చితంగా సామాజిక వర్గాలని కూడా క్రైటీరియాలో తీసుకుంటున్న పరిస్థితి. సామాజిక వర్గంలో అంటే ఇటు ఎస్సీ, బీసీ, అదేవిధంగా మైనార్టీ సామాజిక వర్గాల వర్గాల వారీగా తీసుకొని అధిష్టానం ఇప్పటికే లిస్టు తెప్పిస్తుంది, ఆశావహుల లిస్టును కూడా తెప్పిస్తుంది, వాళ్ళని పరిశీలిస్తుంది. మరొక వైపు ఖచ్చితంగా పార్టీ వ్యవహారంలో సీనియర్గా ఉండు ఉంటూ అన్ని వ్యవహారాలు చక్కబోయి, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఖచ్చితంగా ఇటు ప్రతిపక్ష పార్టీల్ని ధీటుగా ఎదుర్కోవాలి కాబట్టి ఆ సమర్థత గల నేత కోసం కూడా చూస్తుంది. మరొక వైపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేసిన వ్యక్తుల్ని వ్యక్తులకి మిగతా పదవులకు ఇచ్చే అవకాశం లేదంటూ కూడా ఇప్పటికీ ఒక కాంగ్రెస్ పార్టీలో రూల్ని తీసుకొచ్చిన పరిస్థితి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మరి ఏ విధంగా అధిష్టానం ఒకవేళ పీసీసీ అధ్యక్ష పదవి మారి అంటే రేవంత్ రెడ్డిని మారిస్తే అధిష్టానం ఏ రకంగా అంటే ఏ ఏ క్రైటీరియాలో అధ్యక్ష పదవిని ఇస్తారు, ఎవరికి ఇస్తారు అంటే ఒకవేళ ఈ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఈ ప్రక్రియ ముగియగానే అధ్యక్ష పదవి మారుస్తారా, లేకపోతే ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికలు అయిపోయాక అధ్యక్షుడిని మారుస్తారని మారుస్తారనే ఒక మీమాంస అనేది కొనసాగుతుంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా ప్రధానంగా ఆదివాసీ మహిళగా ఒకవేళ సీతక్క సీతక్కకు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం అది చరిత్రలో కాంగ్రెస్ చరిత్రలో ఇది ఒక రికార్డ్ రికార్డ్ అయితే నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటి వరకు మహిళ చేపట్టిన సందర్భాలు కాంగ్రెస్ అధ్యక్ష పదవి అరుదు. సో ఈ నేపథ్యంలో కూడా మహిళగా ఆదివాసీగా సీతక్కకు అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం కాంగ్రెస్లో ఒక హిస్టరీ అయితే నా క్రియేట్ అవుతుంది, నమోదవుతుందని చెప్పొచ్చు. దీపిక,
శ్రీనివాస్, అయితే మొత్తంగా పీసీసీ చీఫ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అయితే ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకొని అధిష్టానం వీరిని సెలెక్ట్ చేస్తుంది? ముందుగా భట్టి విక్రమార్క అనుకున్నారు, ఇప్పుడు మంత్రి సీతక్క అంటున్నారు. ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది?
అంటే పార్టీలో సీనియర్లు ఫస్ట్ పార్టీలో సీనియర్లు ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తులు, అదేవిధంగా కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ అండదండగా ఉంటూ పార్టీ వ్యవహారాల్లో క్రియాశీలకంగా పనిచేసే వ్యక్తులు. ఏదైతే పదిహేనులలో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డాక కాంగ్రెస్ పరిస్థితి దిగజారింది. తెలంగాణని ప్రత్యేక తెలంగాణని కాంగ్రెస్ ఏదైతే కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన పరిస్థితి. కానీ తెలంగాణ తెలంగాణలో ప్రజలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడు టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అండదండగా ఉండి ఆ ప్రభుత్వాన్ని పదవులు కట్టబెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పరిస్థితి తెలంగాణలో దిగజారిపోయింది. సో ఈ నేపథ్యంలో కష్టకాలంలో కూడా ఎవరైతే కాంగ్రెస్ అండదండగా ఉండి పార్టీని నిర్మాణ నిర్మాణంలో కూడా క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళని పరిగణలోకి తీసుకుంటుంది. మరొక వైపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కష్టపడి పనిచేసి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నేపథ్యంలో కూడా ఇటు సీనియర్ జగ్గారెడ్డి ఉన్నారు, మరొక వైపు మధుయాష్కి గౌడ్ ఉన్నారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ ఉన్నారు. సో తర్వాత ఏదైతే ఇప్పుడు సంపత్ కుమార్ ఉన్నారు, భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క అంటే ఇప్పుడు ఆయనకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు సంపత్ కుమార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలకు పీసీసీ అధ్యక్ష పదవి మారిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి తగ్గ వ్యక్తిగా ఉండాలని కూడా కాంగ్రెస్ భావిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఎవరికి ఇటు సీతక్కకు ఇస్తుందా సామాజిక వర్గం పరంగా, అదేవిధంగా మహిళగా ఇస్తుందా, అదేవిధంగా ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే బీసీలకు అన్యాయం జరిగింది. కాంగ్రెస్ బీసీలకి పెద్దపీట అధికారంలోకి వచ్చే ముందు కూడా ప్రచ ఎన్నికల్లో బీసీలకు పెద్దపీట వేస్తాము, అదేవిధంగా కులగణన చేపడతామని కూడా ఇప్పటికే కాంగ్రెస్ చెప్తుంది. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఈ ఈ రకంగా కూడా ఏదైతే క్యాబినెట్ తీర్మానం చేసింది. సో ఈ నేపథ్యంలో కూడా బీసీలకు అన్యాయం జరిగింది ఎన్నికల్లో కూడా అని ఇప్పటికే కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలని కూడా ఆలోచిస్తుంది. ఒకవేళ ఆ రకంగా ఇవ్వాల్సి వస్తే మాత్రం బీసీకి సంబంధించిన వ్యక్తుల్ని పరిగణలోకి తీసుకొని అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, అదేవిధంగా క్యాబినెట్లో ఎక్కువ మొత్తంలో కూడా మంత్రులు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఆ రకంగా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా దాదాపుగా చూస్తుంది. సో ఈ నేపథ్యంలో కూడా బీసీకి ఇవ్వాల్సి వస్తే మాత్రం ఒక సీనియర్లని ఇటు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా మిగతా నేతల్ని పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ ఆదివాసికి ఆదివాసీకి అదేవిధంగా ఇటు మహిళకి ఇవ్వాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా సీతక్క పేరే ముందు వరుసలో ఉంటుంది. సీతక్కకే పీసీసీ అధ్యక్ష పదవి వచ్చే అవకాశం ఉంది. మరొక వైపు సీతక్క మన సీతక్క ఖచ్చితంగా అధిష్టానానికి అండదండలు ఉన్నాయి. ఎందుకంటే ఇటు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఏదైతే ఢిల్లీలో కూడా ఇటు రాహుల్ గాంధీ కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీతో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తిగా సీతక్క ఉన్న నేపథ్యంలో కూడా ఆ రకంగా ఆమెకు టికెట్ ఇచ్చే ఏదైతే అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Right Srinivas, thanks for the updates.
Deepika.
ఎస్ బీఆర్ఎస్ భవన్ లో.